ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. తిరుమల సేవకు వెళ్ళిన వారు డ్రెస్ కోడ్ గురించి ఒక అనుమానం వెలుగుచ్చారు ఒక సోదరి. అది ఏంటంటే, డ్రెస్సులు మనమే తెచ్చుకోవాలా, అంటే శారీస్ కానీ డ్రెస్సులు కానీ మనమే తెచ్చుకోవాలా, టీటీడీ వారు ఏమైనా ఇస్తారా? అదేం లేదండి, టీటీడీ వారిది ఏం లేదు. డ్రెస్సులు అవన్నీ మనమే తీసుకొని వెళ్ళాలి. ఒకేలాగా వేసుకున్నారు అంటే వాళ్ళంతా సేవకు వచ్చిన వాళ్ళని. మీరు అంగ ప్రదక్షిణ గురించి అడిగారు కదా, దానికి డ్రెస్ కోడ్ అంటే ఏం లేదండి. కాకుండా ట్రెడిషనల్గా సాంప్రదాయ దుస్తులతోనే రావాలి అనేది ఒకటి నియమం ఉంది కదా, టీటీడీ కానీ ఏ దేవస్థానంలోనైనా కానీ దానికి సంబంధించింది నార్మల్గా వేసుకొని అంగ ప్రదక్షిణ చేయొచ్చు. టీటీడీ సేవకు సంబంధించిన వారు మాత్రమే డ్రెస్ కోడ్లో ఉంటారు. సేవా సభ్యుల డ్రెస్ కోడ్ తెలుసు కదండి, Orange colour sari, maroon colour blouse. మగవాళ్ళు అయితే మాత్రం మొత్తం వైట్ అండ్ వైట్. వాళ్ళ వీలుని బట్టి, అంటే కంఫర్టబుల్గా ఎలా ఉంటే డ్రెస్ మంచిగా ఉంటుందో మగవాళ్ళు అలా వేసుకొని రావచ్చు.